ఈ మధ్య మనం ఒక వార్త విన్నాం, ఒక నటి గురించి. అయితే ఆ వార్తలో కనిపించే విషాదం వెనుక మన సమాజంలో చాలామంది ఎదుర్కొంటున్న తీవ్రమైన ఒత్తిళ్ల కథ దాగి ఉంది. ఇది కేవలం ఒక వార్త కాదు, మనమందరం ఆలోచించాల్సిన విషయం. తెరమీద చూస్తే ఆమె ఒక అద్భుతమైన నటి. తన యాక్టింగ్తో మనల్ని నవ్వించింది, ఏడిపించింది, లక్షల మంది అభిమానుల్ని సంపాదించుకుంది. కాని ఆ కెమెరాలు ఆగిపోయాక, ఆ లైట్స్ అన్నీ ఆరిపోయాక అసల కథ వేరే ఉంది. ఆమె ఒక తీవ్రమైన ఒంటరి పోరాటం చేస్తోందన్న విషయం ఎవ్వరికీ తెలియదు. ఆ పోరాటం చివరికి ఒక విషాదంతో ముగిసింది. ఇంతకీ ఏం జరిగింది? ఆ వార్త వెనుక ఉన్న అసలు కథ ఏంటి? తెలుసుకుందాం రండి. సరే, ముందుగా అసలీ నందిని ఎవరు? తెరపై అంతలా మెరిసిన ఈ నటి ప్రయాణం ఎలా మొదలైందో చూద్దాం. నందిని మన ఆంధ్రప్రదేశ్ అమ్మాయే. యాక్టింగ్ అంటే పిచ్చితో చాలా చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకొచ్చేసింది. మెల్లగా తమిళ్, కన్నడ సీరియల్స్లో మంచి పేరు తెచ్చుకుంది. జీవ హువాగిదే, సంఘర్ష లాంటి సీరియల్స్ చేసినా గౌరీ సీరియల్ మాత్రం ఆమె కెరీర్ని పూర్తిగా మార్చేసింది. అదే అసలైన టర్నింగ్ పాయింట్. అసలు ఆమె టాలెంట్కి నిజమైన నిదర్శనం ఆ గౌరీ సీరియల్. ఎందుకంటే అందులో ఒకేసారి రెండు డిఫరెంట్ రోల్స్ చేసింది. ఒకటి మంచి క్యారెక్టర్ దుర్గా, ఇంకొకటి నెగటివ్ క్యారెక్టర్ కనక. ఈ డ్యూయల్ రోల్తో తన యాక్టింగ్ స్కిల్స్ ఏంటో అందరికీ చూపించింది. విమర్శకుల నుంచి కూడా బోల్డ్ ప్రశంసలొచ్చాయి. చెప్పాలంటే ఇదే ఆమె కెరియర్లో పీక్. అలా కెరీర్ పీక్స్లో ఉన్న నటి జీవితం ఉన్నట్టుండి అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఆ రోజు అసలు ఏం జరిగింది, జరిగిన వాస్తవాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆమె వయస్సు జస్ట్ ట్వంటీ సిక్స్, ఇరవై ఆరు సంవత్సరాలు. జీవితంలో ఎంతో సాధించాల్సిన వయసు కదా అది. బెంగళూరులో ఉన్న తన ఫ్లాట్లో నందిని సూసైడ్ చేసుకున్నారు. పోలీసులు అక్కడికి చేరుకున్నప్పుడు వాళ్లకొక సూసైడ్ నోట్ దొరికింది. ఆ ఒక్క నోట్తో ఈ కేసు మొత్తం ఒక కొత్త టర్న్ తీసుకుంది. చాలా సీరియస్ టర్న్. ఆ సూసైడ్ నోట్ ఈ కేసులో చాలా కీలకంగా మారింది. ఎందుకంటే అందులోని మాటలు ఆమె ఎంత తీవ్రమైన ప్రెజర్ ఫేస్ చేసిందో చాలా క్లియర్గా చెప్పాయి. ఆ నోట్లో మెయిన్గా రాసిందేంటంటే పెళ్లి విషయంలో ఫ్యామిలీ నుంచి వస్తున్న ప్రెషర్ గురించే. బయటకు చూస్తే సక్సెస్ఫుల్ కెరియర్, కానీ లోపల ఎంత మెంటల్ స్ట్రగుల్ అనుభవించిందో ఆ నోట్ చదివితే అర్థమవుతుంది. ఆ మాట ఇక నువ్వు సెటిల్ అవ్వాలి, ఈ ఒక్క వాక్యం చాలా సింపుల్గా అనిపించొచ్చు. కానీ దీని వెనుక ఎంత ఒత్తిడి, ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనలో చాలామందికి మన చుట్టూ ఉన్నవాళ్లకు ఈ మాట చాలాసార్లు వినిపించే ఉంటుంది కదా. సరే, కేవలం ఫ్యామిలీ ప్రెషర్ మాత్రమే కారణమా, లేకపోతే పర్సనల్గా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఈ యాంగిల్లో కూడా పోలీసులు ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే పోలీసులు ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, ఇండస్ట్రీలో తోటి యాక్టర్స్ అందరి దగ్గర్నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నారు. సో విచారణ పూర్తయితే కానీ అసలు విషయాలు మొత్తం బయటకు రావు.
అయితే నందిని కథని కేవలం ఒకరి కథగా చూడలేం. ఇది మన సొసైటీలో చాలామంది ఎవ్వరికీ చెప్పుకోకుండా సైలెంట్గా చేస్తున్న ఒక పోరాటాన్ని మన కళ్లముందుంచుతుంది. నిజానికి ఎంతోమంది అమ్మాయిలు కెరియర్ ఒకవైపు, పెళ్లి ఇంకోవైపు, ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ మరోవైపు, వీటి మధ్య నలిగిపోతున్నారు. ఇది వాళ్ల జీవితంలో ఒక సైలెంట్ బ్యాటిల్ లాంటిది. సోషల్ మీడియాలో మనం చూసే ఆ నవ్వుల వెనుక, ఆ హ్యాపీ ఫోటోల వెనుక ఎంత చెప్పలేని బాధ దాగుంటుందో, ఎంత ఒంటరితనముంటుందో మనం చాలాసార్లు గెస్ కూడా చేయలేం. సరే, ఇంతటి విషాదం నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ లెసన్ ఉంది. అది ఒక రకంగా ఒక ఆశ కూడా చూపిస్తుంది. మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మెంటల్ స్ట్రెస్ అనేది వీక్నెస్ కాదు, అదొక నార్మల్ రెస్పాన్స్ అంతే. అలాగే మనసులో ఉన్న బాధను బయటకు చెప్పడం అంటే ఓడిపోయినట్టు అస్సలు కాదు. నిజం చెప్పాలంటే హెల్ప్ అడగటమే అసలైన ధైర్యం. మనల్ని మనం కాపాడుకోవడానికి వేసే ఫస్ట్ స్టెప్ అదే. చివరిగా ఒక్క మాట, ఈ కథ తరువాత కనీసం ఒక్కరైనా సరే తమ బాధను, తమ ప్రెషర్ని నమ్మకమైన వాళ్లతో షేర్ చేసుకోగలిగితే బహుశా అదే మనం నందినికివ్వగలిగే అసలైన నివాళి అవుతుందేమో. ఒక్కసారి ఆలోచించండి.